Congress party assembly incharge Kandi Srinivasa Reddy నేతృత్వంలో పార్టీ గతంలో ఎన్నడూ లేనంతగా బలోపేతమవుతుంది. నిత్య చేరికలతో కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ నెలకొంటుంది. స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట జరుగుతున్న ఈ చేరికలతో పార్టీలో కొత్త ఉత్సాహం ఉరకలెత్తిస్తుంది. ఆదివారం తల్లెల రాకేష్, బింగి భూమన్న, పాండురంగ, అదేవిధంగా షేక్ బాబా, కోరం అశోక్ ఆధ్వర్యంలో జైనథ్ మండలం లేకిరవాడ బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అలాగే ఆదిలాబాద్ రూరల్ మండలం కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అల్సిట్టి నాగన్న ఆధ్వర్యంలో బంగారిగూడ, యాపల్గూడ, యశ్వంత్గూడ, జమ్ముల్దాది నుంచి గ్రామస్తులు తరలివచ్చి కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సగర్వంగా ఆహ్వానించారు. ఎమ్మెల్సీగా ఆదిలాబాద్కు రెండవసారి రావడం సంతోషంగా ఉందని ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ అన్నారు. ఇక ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టత కోసం కృషి చేస్తున్న కంది శ్రీనివాసరెడ్డిని కొనియాడారు. వచ్చే ఎన్నికల్లో ఆయన తప్పకుండా ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పారు. పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ పనిచేస్తుందని తెలిపారు. ప్రజా సంక్షేమమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల నాటికి పార్లమెంట్ ఎన్నికల నాటికంటే ప్రస్తుతం నియోజకవర్గంలో పార్టీ అత్యంత పటిష్టంగా తయారైందని కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. ఇప్పటిలా క్యాడర్కు ఆనాడు ఉంటే ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరేదని అన్నారు. అయినప్పటికీ ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పుంజుకునేలా తయారు చేస్తున్నామని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయమే లక్ష్యంగా కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. గరీబుల కోసం పనిచేసే కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అన్నారు. ఇక గ్రామాల్లో ప్రతి నాయకుడు, కార్యకర్త ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని అన్నారు.
నాగమల్లి దారిలో ఈ నాగమల్లి దారిలో వాగమై పోకు తమ్మి గులాబీ సర్కారులో.
నాగమల్లి దారిలో ఈ నాగమల్లి దారిలో ఆగమై పోకు తమ్మి గులాబీ సర్కారులో.
ఆదిలాబాదు నేలన ప్రతి పేద తల్లి గుండెలో కంట నీరు తుడువగ మనసీనన్నో కదిలెరో.
ఆదిలాబాదు నేలన ప్రతి పేద తల్లి గుండెలో కంట నీరు తుడవగ మనసీనన్నా కదిలెరో.
జనం కొరకు నిలబడ జన నేత మన అన్నరో.
జనం కొరకు నిలబడే జన నేత మన అన్నరో.
ప్రశ్నించే ఆ గొంతుకు పట్టం కట్టాలిరో.
ప్రశ్నించే ఆ గొంతుకు పట్టం కట్టాలిరో.
నాగమల్లి దారిలో ఈ నాగమల్లి దారిలో వాగమై పోకు తమ్మి గులాబీ సర్కారులో.
జయశంకరు కలలు గన్న తెలంగాణ ఇది కాదు.
జయశంకరు కలలు కన్న తెలంగాణ ఇది కాదు.
మనగమరా వీరులకు ఆత్మశాంతి లేనలేదు.
మనవరా వీరులకు ఆత్మశాంతి లేని లేదు.
ప్రజలంటే ప్రేమ లేదు, పాలనపై శ్రద్ధ లేదు, ప్రజాస్వామ్య పద్ధతంటే గౌరవమే అసలు లేదు. పై పైన రంగులేసి లోన నుసుగు కప్పినారు. నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమైపోకు తమ్మి గులాబీ సర్కారులో. ఆదిలాబాదు గడ్డ మీద పొడిసిన జనసూర్యుడంట,
ఆదిలాబాదు గడ్డ మీద పొడిసిన జన సూర్యుడంట.
జన్మభూమి సేవకై కదిలిన ధీరుడంట,
జన్మభూమి సేవకై కదిలిన ధీరుడంట.
కుటుంబ పాలనను కూల్చేటి యువకుడు,
కుటుంబ పాలనను కూల్చేటి యువకుడు.
నిరంతరం ఆదిలాబాదును నీడలాగా కాచటోడు, నికార్సైన నాయకుడు, నిజాయితీగా ఉన్నోడు, అన్యాయం ఎక్కడున్నా అర్జునుడై దూకుతాడు. నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమైపోకుతమి గులాబీ సర్కారులో. అద్భుతాల ఆదిలాబాదు అభివృద్ధిలో ఏడుందని
అద్భుతాల ఆదిలాబాదు అభివృద్ధిలో ఏడుందని
ప్రశ్నించిన మొనగాడు, పట్టుదల గలవాడు,
ప్రశ్నించిన మొనగాడు పట్టుదల గలవాడు.
అమెరికాల ఉద్యోగం అన్నింటిని వదులుకొని ఆదిలాబాదు జనుల కొరకు పిడికిలే ఎత్తి మన సీనన్న పేరు వింటే సర్కారు కుసలి జరమంటా. నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమై పోకుతమి గులాబీ సర్కారులో. మాటలోన పదును ఉంది, పాలనలో విజను ఉంది,
మాటలోన పదును ఉంది, పాలనలో విజనుంది.
ఆదిలాబాదు నేలంటే అన్నకెంతో ప్రేమ ఉంది.
ఆదిలాబాదు నేలంటే అన్నకెంతో ప్రేమ ఉంది.
ఆదిలాబాదు కండ్ల నిండా వెలుగులు కురిపిస్తాడు. నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమై పోకుతమి గులాబీ సర్కారులో. మళ్ళీ ఇంకొక్కసారి ఓటు వృధా చేసుకోకు,
మళ్ళీ ఇంకొక్కసారి ఓటు వృధా చేసుకో.
సీనన్నకు ఓటేస్తే చక్కని భవిష్యత్తు మనకు.
సీనన్నకు ఓటేస్తే చక్కని భవిష్యత్తు మనకు.
ఆపదంటే సాపదంటే ఆదుకునే స్నేహితుడు, మాట మీద నిలిచెటోడు, మన బతుకులు మార్చెటోడు సీనన్న సైన్యమై ఘన విజయం అందిద్దాం. నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమై పోకు తమ్మి గులాబీ సర్కారులో. నాగమల్లి దారిలో, ఈ నాగమల్లి దారిలో ఆగమై పోకు తమ్మి గులాబీ సర్కారులో.
రమ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడి ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, మాటిచ్చినాడంటే ఉయ్యాలో, మాట తప్పడమ్మ ఉయ్యాలో. రమ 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 ఉయ్యాలో, రైతు బిడ్డడమ్మ ఉయ్యాలో, మట్టిలోని పుట్టెనుయ్యాలో, మట్టి మనిషమ్మ ఉయ్యాలో, పుట్టినూరుకై ఉయ్యాలో, గట్టి పట్టు పట్టి ఉయ్యాలో. రమ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడి ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో. రమ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడి ఉయ్యాలో. చిన్నతనము నుండి కంది శ్రీనన్న శ్రీరామ రఘురామ ఉయ్యాలో, ఉన్నతమైన కలలే కన్నాడు శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శ్రీరామ రఘురామ ఉయ్యాలో. తల్లిదండ్రుల ఆశయానికై శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శ్రీరామ రఘురామ ఉయ్యాలో. ఏడేడు సంద్రాలు దాటుకొనెళ్ళాడు అమెరికాలో, ఎన్నెన్నో కష్టాలు ఇష్టంగా పడ్డాడు, కష్టానికి తగ్గ ఫలితాలు పొందాడు, అంచెలంచెలుగా అందాల మెక్కాడు, విజయబాబుటాన్ని ఎగరవేసినాడు, కన్నవారికే గర్వంగా నిలిచాడు, ఉన్న ఊరికే ఆదర్శమయ్యాడు శ్రీరామ రఘురామ ఉయ్యాలో, ఉన్న ఊరికే ఆదర్శమయ్యాడు శ్రీరామ రఘురామ ఉయ్యాలో. సీను అన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, మాట ఇచ్చినాడు ఉయ్యాలో, మాట తప్పడమ్మ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రైతు బిడ్డడమ్మ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రైతు బిడ్డడమ్మ ఉయ్యాలో. ఎంత ఎదిగిన గాని శ్రీరామ రఘురామ ఉయ్యాలో, సొంత గడ్డపైకి మనసు లాగెను శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శ్రీరామ రఘురామ ఉయ్యాలో, తనలాగే అందరూ బాగుండాలని శ్రీరామ రఘురామ ఉయ్యాలో, శ్రీరామ రఘురామ ఉయ్యాలో. సొంత లాభముని ఎంత వదులుకొని ఆదిలాబాదులో రైతు బిడ్డలకు రైతు రాజతేగా, పేదవాళ్లకు పెద్ద దిక్కులాగా, కూలినాలికి నిల్వ నీడలాగా, ఆదిలాబాదు రూపురేఖను మార్చగా, రామరాజు తెచ్చి రాతలే మార్చగా, రాజకీయాల్లోకి వచ్చాడమ్మో శ్రీరామ రఘురామ ఉయ్యాలో, కంది సీనన్నకు ఉయ్యాలో, ఉందాము అండగా ఉయ్యాలో, మన కోసం వచ్చాడు ఉయ్యాలో, మనసున్న మహారాజు ఉయ్యాలో, శ్రీనివాసరెడ్డి ఉయ్యాలో, ఓటే వేద్దాము ఉయ్యాలో, శ్రీనివాసరెడ్డి ఉయ్యాలో, ఓటే వేద్దాము ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడే ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, సీనన్న అంటే ఉయ్యాలో, శ్రీరామచంద్రుడే ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడే ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, ప్రేమ గలవాడే ఉయ్యాలో.
నేను సైతం ప్రజల కోసం ప్రతి నిమిషం పాటు పడతాను. నేను సైతం ప్రజల పక్షం నిలిచి నిత్యం పోరు చేస్తాను. నేను సైతం ప్రజాసేవకు అంకితమ్మని చాటుతున్నాను. కంది సీను అనే నేను ప్రజాసేవకు పూనుకున్నాను. పేద ఇంటికి పెద్ద కొడుకై వచ్చే మనసీనన్నరా, పేదలంటే ప్రాణమిచ్చే పెద్ద మనసే తనదిరా. గుండె బాధలు తెలిసినోడు అన్న మనసీనన్నరా, గుడిసె గుడిసెకి మడిసి మడిసికి గుండె ధైర్యం నింపెరా. ఆదిలాబాదుకి అండదండై ఆఘమేఘానొచ్చెరా, నీ సమర శంఖం ఊదెరా.
కంది శ్రీనివాస రెడ్డి.
ఈరోజు మన ఆఫీస్కి ప్రత్యేకమైన అతిథి వచ్చిండ్రు, శ్రీ ఆమెర్ అలీ ఖాన్ సాబ్ గారు. సియాసత్ పత్రిక నడుపుతా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ తాతగారు సియాసత్ పత్రికని, వాళ్ళ గ్రాండ్ ఫాదర్, వాళ్ళ తాతగారు సియాసత్ పత్రికను మొదలు పెడితే వాళ్ళ తండ్రి గారు దాన్ని అభివృద్ధి పథంలో చేసిండ్రు. ఆ తర్వాత వారు సియాసత్ని బ్రహ్మాండంగా నడుపుతూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానము పిలిచి పెద్దలందరూ కూడా మీరు ఖచ్చితంగా ఎమ్మెల్సీగా నిలబడాలా, తెలంగాణ సమాజానికి ఒక దిక్సూచిలాగా మీ కుటుంబం నిలబడింది అని ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, నవాబ్ ఖాందాన్ నుంచి వచ్చిన ఆమర్ అలీ ఖాన్ సాబ్ గారు, అటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పదవిచ్చి గౌరవించింది. ఆయన మన ఆదిలాబాద్కు వచ్చిండ్రు. మన మధ్యలో ఈరోజు మన మధ్యలో ఆయన మన ఉండడం మన అదృష్టంగా భావిస్తా ఉన్నా. మీరు అబ్జర్వ్ ఇంతకుముందు మీరు గుర్తించిండ్రా, ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినా కూడా నిలువ నీడ లేకుండా, ఇవ్వడానికి ఛాయ్ నీళ్లు పోసే వాళ్ళు లేకుండా, కనీసం నువ్వు తిన్నవా తినొచ్చినావా అని అడిగే వాళ్ళు లేకుండా, కానీ ఆయన నాకు చెప్పినట్టు మాటలు నాకు చాలా సంతోషంగా అనిపించినాయి. మీరు పార్టీ లేని ఆదిలాబాద్లో ఒక గొప్ప పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఆఫీసు నిర్మించిండ్రు, కార్యకర్తల్ని తీసుకెళ్దాం. ఇదంతా మీ అందరి ఆశీర్వాదంతోనే జరిగింది. ఒకటి మాత్రం మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నా, అసెంబ్లీ ఎలక్షన్ల టైంలో మనకు ఒక్క ఎంపీటీసీ లేకపోయినా, ఒక్క సర్పంచ్ లేకపోయినా, ఒక్క జెడ్పీటీసీ లేకపోయినా, ఒక్క కౌన్సిలర్ లేకపోయినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా మనకు యాభై వేల ఓట్లేసి ఆశీర్వాదం పెట్టిండ్రు. యాభై వేల ఓట్లు, పచాస్ హజార్ ఓటా जो जब चिलकूरी रामचंद्र रेड्डी साहब कंटेस्ट किया दो हज़ार नौ में भी केवल अट्ठाईस हज़ार वोट्स आए कांग्रेस पार्टी को दो हज़ार नौ में। दो हज़ार चौदह में कांग्रेस पार्टी को अट्ठाईस उनतीस हज़ार आया। फिर दो हज़ार अठारह में भी कांग्रेस पार्टी को उनतीस हज़ार वोट्स आया। सो एक पहली बार कांग्रेस पार्टी को पचास हजार वोट मिला कांग्रेस पार्टी को, ये पिछले असेंबली इलेक्शन में। ये आप सबका आशीर्वाद है। మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, టూ థౌజండ్ నైన్లో ఫోర్టీన్లో పార్టీ స్ట్రాంగ్ ఉండే, అధికారంలో ఉండే, ఎంపీటీసీలు ఉండే, జెడ్పీటీసీలు ఉండే, కౌన్సిలర్లు ఉండే, సర్పంచ్లు ఉండే. మొన్న మనకు ఎవ్వరు లేకున్నా యాభై వేల ఓట్లు సాధించిండ్రు. పేదోళ్ళ, గరీబోళ్ళ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఆశీర్వాదంతో ఇన్ని ఓట్లు వచ్చినాయి మనకు. మళ్ళీ మొన్న లోక్సభ ఎలక్షన్లల్లో డెబ్బై ఐదు సంవత్సరాల ఆజాదీ అంటే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆజాదీ का सत्तर साल में पचहत्तर सेवेंटी फाइव इयर्स में कभी भी सतहत्तर हजार वोट कांग्रेस पार्टी को, बीआरएस पार्टी को, किसी को नहीं मिला। मगर आप आशीर्वाद दिया, మన లోక్సభ పరిధిలో అత్యధిక ఓట్లు, హైయెస్ట్ ఓట్ सतहत्तर हजार वोट लाए हम आपका आशीर्वाद से, गरीबों का आशीर्वाद से। जहां गरीब रहता वहां कांग्रेस पार्टी रहता, जहां एससी एसटी माइनॉरिटी रहता वहां कांग्रेस पार्टी रहता। कांग्रेस पार्टी खानदान पार्टी है। कांग्रेस पार्टी में हम काम करना ये हमारा एक इज्जत है, एक it's our pride, ఒక గర్వకారణం మనందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం. మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమ దయతోని मैं कांग्रेस पार्टी में केवल छह महीने पहले कांग्रेस पार्टी में ज्वाइन हुआ। कांग्रेस जब मैं कांग्रेस पार्टी में ज्वाइन हुआ, जब कार्यकर्ता विलेज गांव से आता है उसको चाय पानी पिलाने का अभी सौकर्य हालत नहीं था, ऐसा था कांग्रेस पार्टी का। आप सबको मालूम है, నీళ్లు ఇచ్చేవాళ్ళు లేకుండే, చాయ్ ఇచ్చేవాళ్ళు లేకుండే. కానీ ఈరోజు मैं एक ही बात बोलता हूं, आप आपका रिश्तेदार कंदी श्रीनिवास रेड्डी आदिलाबाद में है, आप जब भी ऑफिस को आ जाओ, आपको बिना खाना खाया जैसा आपको मैं ऑफिस से नहीं बिछाता हूं। మిమ్మల్ని భోజనం చేయండి నేను పంపించా. మీరు ప్రతిరోజు ఇక్కడ మనం आप एक बार याद रखो, केसीआर का बेटी निजामाबाद में हर दिन नित्य अन्नदानम करता था, मगर जब हार गया पिछले असेंबली इलेक्शन में वो बंद कर दिया, प्रतिरोज अन्नदानम नित्य अन्नदानम बंद कर दिया। मैं छोटा आदमी हूं, मगर हमारा ऑफिस में नित्य अन्नदानम कभी नहीं बंद हुआ, एक दिन भी नहीं बंद हुआ। మీ అందరి ఆశీర్వాదం. మీరెప్పుడు ఆదిలాబాద్కి వచ్చినా, గరీబోళ్ళు పల్లెటూరు నుంచి రిమ్స్ హాస్పిటల్ కోసం వచ్చినా, ఎప్పుడు వచ్చినా కూడా కంది శ్రీనివాస్ రెడ్డి ఆఫీస్లో ఇంత బుక్కెడు అన్నం పెడతారు, కొబ్బరి ఛాయ్ నీళ్ళు పోస్తారు, మంచిగా మర్యాద చేస్తారని మాత్రం మర్చిపోకండి. కభీ भी आप आदिलाबाद में आओ, कंदी श्रीनिवास रेड्डी ऑफिस में आपको भोजन मिलता, आपको चाय मिलता। आप कार्यकर्ताओं को फर्स्ट is कार्यकर्ता, फर्स्ट is cadre. का बिना कार्यकर्ता से पार्टी नहीं है, लीडर नहीं है, कोई भी नहीं है। కార్యకర్త లేకపోతే లీడర్ లేడు, పార్టీ లేదు, ఎవరు లేరు. ఫస్ట్ కార్యకర్త. మీ అందరి ఆశీర్వాదంతో, కార్యకర్తలందరి ఆశీర్వాదంతో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా, కభీ भी next sarpanch election, M P T C election, Z P T C election, municipal council election లా నైంటీ పర్సెంట్ సీట్లు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. आमिर अली खान साहब भी हमको मदद करने के लिए आया, साहब भी हमको टारगेट दिया, नेक्स्ट कोई भी इलेक्शन होने दो, नब्बे परसेंट सीट कांग्रेस पार्टी जीतना है। वही उसका आशीर्वाद है। हम टारगेट समझो, आशीर्वाद समझो, कुछ भी समझो, मगर बिना टारगेट हम काम नहीं कर सकते। हम कह कोई भी क्षेत्र में कंपटीशन रहना और टारगेट्स भी रहना। हमें ये बात बोल रहा हूं कि नेक्स्ट पंचायत इलेक्शन और म्युनिसिपल काउंसिल इलेक्शन में नब्बे प्रतिशत सीट हम जीतना है, जीता जितवाना है और municipal council municipal chairman Congress का म्युनिसिपल चेयरमैन बनाना है, कांग्रेस का जिला परिषद चेयरमैन बनाना है, कांग्रेस का पूरा मंडल का मंडलाध्यक्ष, मंडल प्रेसिडेंट, वाइस मंडल प्रेसिडेंट, पूरा जेडपीटीसी कांग्रेस पार्टी जीतना है। कांग्रेस पार्टी को कैडर बेस्ड पार्टी बनाना है। नीचे बूथ एक कोई भी मानो या महीना नहीं मानो, अगर बूथ जीते तो हम एमएलए जीत सकते, एमपी जीत सकते, राहुल गांधी साहब को प्रधानमंत्री बना सकते। हम बूथ लेवल पे काम करना है। हमारा सबका एक ही मकसद है, राहुल गांधी साहब को प्रधानमंत्री बनाना है, बनाएंगे। రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం మన ఏకైక లక్ష్యం. సోనియమ్మ ఆశీర్వాదంతో మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం చాలా ముందుకెళ్తుంది. మీరు మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆకాంక్షలతోని వచ్చే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళకు సేవ చేస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అతిథి ఆమెర్ అలీ ఖాన్ గారిని ఈ ఈ మన కార్యకర్తల్ని, ముఖ్య కార్యకర్తల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరు గట్టిగా చప్పట్లతో.
My brother Srinivas Reddy Sahab, thank you very much. Congress party के बारे में अभी ये बात हुई है, मैं इतना ये बोलूँगा कि कांग्रेस का हाथ सबके साथ और ख़ास तौर पे गरीब के साथ। गरीब की सेवा करना कांग्रेस पार्टी का फर्स्ट प्रेफरेंस है। आप देखिए नाइन टू थाउजेंड फोर्टीन में क्या बोला गया था, पंद्रह लाख रुपए अकाउंट में आएंगे, नहीं आए। आज इकोनॉमिक स्टेटस देखें तो हर आदमी किसी भी काम के वास्ते, छोटे काम के वास्ते भी गया तो लोन लेना है, लोन लेना, अपना काम करना, लोन फेरते फेरते उसकी ज़िंदगी निकल जा रही। तो अभी टेन इयर्स में बीजेपी, मोदी सब लोग पैसे कमा लिए, अंबानी, अडानी सबको मालूम है, मगर पब्लिक प्रॉब्लम है। तो पब्लिक के प्रॉब्लम को डील करने के लिए मैं समझता हूँ कि अब केडर की जो बात हुई थी, ये सबको स्ट्रांग एक जगह होना चाहिए। Next twenty twenty nine, maybe twenty twenty nine से पहले भी हो सकता, I don't know, twenty twenty nine से पहले भी अगर इलेक्शन हुआ तो एक ही बार सब लोग कांग्रेस को एक बार जीताए तो आपको ऑल्टरनेट मालूम होता।
ऐसा बहुत सारा होता, जब एक आदमी आता तो आप समझते ये नहीं सबसे अच्छा है बोले, जब कंपटीशन आ जाता तो दो लोग कॉम्पीट करते, वो कंपटीशन को हमारे को साथ देने के वास्ते एक बार कांग्रेस को अगर सेंटर में लाए एंड फिल वक्त जो आप जो खानदानी पार्टी की बात बोले, मैं ये बोलूँगा कि एक आदमी शुरू से थ्री जनरेशन फोर जनरेशन से पॉलिटिक्स में है तो उसको पब्लिक का प्रॉब्लम मालूम है, पब्लिक की पल्स मालूम है, तो वो लोग आपको हेल्प कर सकते हैं। सीरियसली अगर काम करना है तो एक चीज़ हो सकती है। I think अभी फर्स्ट टाइम एक्सपीरियंस था, बट आप सत्तावन हज़ार वोट लिए, मगर सत्तावन जाके वन लाख भी हो जाते अब next.
Thank you sir, thank you
Don't worry, I I am there with you, I am there for Adilabad, I am there for the state. I am the only person who will be representing the minorities, S C, S T and B C also. Of course, I know I am representing minorities, but Muslim, Sikh, Christian, uh, uh, Buddhist, Jains, ये तो करना ही करना है मेरे को, मगर मैं एस सी एस टी को भी साथ लेके काम करना चाह रहा हूं, because हम डेवलप हुए, पूरा सब नीचे से समाज डेवलप होना है, एक डेवलप आदमी होना नहीं है। समाज डेवलप होने के वास्ते S C S T minorities को एक जगह आना है। S C S T B C minorities को अगर मिला लेंगे तो हम इक्यानवे परसेंट है। हम इक्यानवे परसेंट रहने के बावजूद भी सात आठ परसेंट के लोग हमारे को बेवकूफ़ बना दे रहे। उनको मेंटालिटी को डिफीट करना है तो हमारे को एटलीस्ट ये नहीं देखना है कंदी श्रीनिवास रेड्डी है, आमिर अली खान है या ये साहब है वो सब नहीं, सबको ये देखना है कि कांग्रेस पार्टी को जिताना है, कांग्रेस के हाथ को वोट डालना है, तो ही हम आगे बढ़ सकते। मैं शुक्रिया अदा करता हूँ। Thank you very much.